వృశ్చిక రాశి వారికి అంతా సానుకూలంగానే ఉంటుంది. కానీ వీరికి సమస్య అనిపిస్తున్నది వీరు కొని తెచ్చుకునేది అవుతుంది. అంటే వారి యొక్క మానసికమైనటువంటి ఒక వ్యవహారంతో కొత్త సమస్యలకు వీరే కారణమవుతారు. అలా కాని పక్షంలో వీరికి చాలా అనుకూలమైనటువంటి సమయం, చక్కటి గుర్తింపుతో కూడుకున్నటువంటి సమయం. మాట తొందరపాటుతోటి మీ పరిసరాలను మీరు మీకు శత్రువులుగా మార్చుకునేటువంటి ప్రమాదం ఉంది. జాగ్రత్తగా వినండి. మాట చాలా పొదుపుగా వాడాలి, ఆచితూచి మాట్లాడాలి మీరు ఈ మాసం అంతా కూడా. నాకు తెలియనిదా అనేటువంటి భావనతోటి మీరు అడుగులు ముందుకు వేయడం వలన మిత్రులు కూడా శత్రువులుగా మారే ప్రమాదం ఉంది. జాగ్రత్త. కళాకారులకి బాగుంటుంది. కళాకారులైనా రాజకీయ నాయకులైనా మీ మాట జాగ్రత్తగా గమనించండి. ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, మీ అందరికీ మీ మాట ఒక ఆయుధమై మిమ్మల్ని నడిపించాలి. అది మీకు శత్రువుగా మారకుండా జాగ్రత్త పడాలి. ఆరోగ్యం విషయంలో చిన్నపాటి సమస్యలు ఉన్నా అవి ఏమీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవేవీ కావు. అన్నీ కాలక్రమేణా చక్కగా సర్దుకుంటాయి. ఉత్తరార్ధానికి అంతా సానుకూలంగా ఉంటుంది. మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్లు, ఇతఃపూర్వం పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఒకటికి రెండు సార్లు లాభాలను ఇచ్చి మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రయత్నాలలో మీరు సఫలీకృతులవుతారు. అంతేకాకుండా నూతన గృహాలను కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతాయి. ఆర్థికంగా బలంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. విద్యార్థులకి అనుకూలమైనటువంటి సమయం నడుస్తోంది. వ్యాపారస్తులకి ఒక రకమైనటువంటి ఆందోళన ఉన్నప్పటికీ ఆర్థికపరమైనటువంటి నష్టాలు ఉండవు. అంటే కాంపిటీటర్స్ పెరిగిపోతారు. వీరి లాభాలను చూసి, వీరి వ్యాపార వృద్ధిని చూసి ఓర్వలేని శత్రువులు పెరుగుతారు. కాబట్టి అది కొంచెం మానసికమైనటువంటి అస్థిరతకు మీకు ఒక కారణం అవుతుంది తప్ప అది మీకు నష్టాన్ని కలిగించేటువంటిది ఏదీ లేదు. ఆర్థికంగా మీరు చక్కగా బలంగానే ఉంటారు. మీరు ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి విశేషమైనటువంటి అఘోర పాశుపతము లేదా మన్యుపాశుపత హోమాన్ని ఇంట్లో ఒకసారి చేయించుకోవడము, లేదా ఈశ్వర ఆలయంలో ప్రతి సోమవారము ఆవు పాలతోటి అభిషేకము చేయించుకోవడము, దుర్గాదేవికి ప్రతి నిత్యము 16 ప్రదక్షిణలు చేసుకోవడము ఈ రాశి వారికి అఖండమైనటువంటి తేజస్సును అందించి మరిన్ని సత్ఫలితాలను అందిస్తుందని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ సత్ఫలితాలను ఆచరించి, ఈ పరిహారాలను ఆచరించి మరిన్ని సత్ఫలితాలు ఈ రాశివారు పొందాలని ప్రార్థిస్తూ.